కిరీటి రెడ్డి శ్రీలీల జంటగా జూనియర్ సినిమా రిలీజ్ అయింది. రాధాకృష్ణ దర్శకుడు. గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి ఈ చిత్రంలో హీరోగా పరిచయం అవుతున్నాడు. జెనీలియా కీలక పాత్రలో నటించగా రజనీ కొర్రపాటి నిర్మించారు. ఈ యూత్ఫుల్ ఎంటర్టైనర్లో ప్రేమ, కామెడీ, భావోద్వేగ సన్నివేశాలు ఉన్నాయి. కిరీటి నటన, డ్యాన్స్తో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా అతని ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ప్రశంసనీయం. శ్రీలీల తన సహజ సిద్ధమైన నటన, గ్లామర్తో మరోసారి మెప్పించింది. వైరల్ వయ్యారి పాటతో వీరిద్దరూ డ్యాన్స్ హైలైట్గా నిలిచింది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, కేకే సెందిల్ కుమార్ సినిమాటోగ్రఫీ చిత్రానికి బలం. అయితే కథలో కొత్తదనం లేకపోవడం ప్రధాన లోపం. సినిమా సాంప్రదాయ టెంప్లేట్తో సాగింది. విలన్ క్యారెక్టర్ బలహీనంగా ఉందని విమర్శలు వచ్చాయి. ఫస్ట్ హాఫ్ కమర్షియల్గా, సెకండ్ హాఫ్ ఎమోషనల్గా సాగిన భావోద్వేగ సన్నివేశాలు ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకోలేదు. మొత్తంగా జూనియర్ సరదా వినోదం కోసం చూసే యూత్కి ఆకట్టుకునే సినిమా. కానీ కథలో బలమైన ఎలిమెంట్స్ లేకపోవడం సగటు టాక్కి కారణమైంది.